జీవ మరణాలు నాలుగవ వశం. ఈ ఇద్దరు దొంగలలో ఒక దొంగ నోటిని అదుపులో పెట్టుకోలేదు, ఇష్టానుసారంగా మాట్లాడు. ఇంకొక దొంగ నోటిని అదుపులో పెట్టుకున్నాడు. ఒక దొంగ ఎక్కడ ప్రవేశించాడు? పరదేశంలో. ఇంకొక దొంగ నరకంలోకి వెళ్ళి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు నేను చెప్పే మాట, you come to the Lord, you come to the Lord. ఇది just 45 minutes sermon, 45 minutes sermon. The thief did not listen to 45 minutes sermon. He heard just one word. అని ఒకే ఒక మాట. ఆ ఒక్క మాటలో నెక్స్ట్ వర్డ్, నేడు నువ్వు నాతో పూట పరదేశిలో ఉందు. That is what the love of God. అది దేవుని యొక్క ప్రేమ. కాబట్టి మీరు యెహోవాను ఆశ్రయించండి. యెహోవా చెప్పినట్టు మీ జీవితాల్లో చేయండి. ఆయన మాటను పట్టుకొని మీరు తీసుకొని వెళ్ళండి. మనుషుల మాటలు వినకుండా. మనుషుల మాటలు వింటే దేవుని మాట మనకు వినపడదు. దేవుడు మాట వింటే మనుషుల మాటలు మనకు వినపడదు. నువ్వు దేవుడు మాట విను, పరదేశిలో స్థానం సంపాదించుకునే విధంగా దేవుడు నిన్ను దీవించునుగాక. అక్కడ మీరు గమనించండి, యేసు అనే మాట ఉంది. హిబ్రూ ట్రాన్స్లేషన్లో గమనిస్తే లార్డ్ జీసస్ అనే మాట రాదు. లార్డ్ జీసస్, ఆ లార్డ్ జీసస్ అనే మాట ఆయన ఒప్పుకున్నాడు, ఆయన దేవుడు అని ఒప్పుకున్నాడు. మీరు గమనించండి, శిష్యులకు కూడా తెలియని రహస్యం, శిష్యులకు కూడా గమనించండి, ఈయనకు ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో ఉన్న రాజు ఎక్కడున్నాడు? సిలువపై ఉన్నాడు. ఎవరి కోసం ఉన్నాడు? ఎవరి కోసం ఉన్నాడు? మీరు అలా అది చెప్పాలి, ఎవరి కోసం ఉన్నాడు? సిలువపై ఉన్న రాజు. రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని దొంగ అడుగుతుంటే ఆ రాజ్యానికి అధిపతి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన దేవుడు ఎక్కడున్నాడు? సిలువపై వేలాడు. ఎవరి కోసం ఉన్నాడు? నా కోసం. నా స్థానాన్ని తీసుకుని ఉన్నాడు. ఎందుకనగా నూతన సంవత్సరంలో నీ జీవితాల్లో నూతన కార్యాలు చేయడానికి, పరదేశి లాంటి జీవితాన్ని నీ జీవితాల్లో అనుగ్రహించడానికి, నీ జీవితాల్లో నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో, నీ కుటుంబ సభ్యులు నీ జీవితంలో కావాలని స్వస్థత, నీ వైవాహిక జీవితంలో స్వస్థత, శారీరకంగా మానసికంగా స్వస్థత కొరకైతే దేని కొరకైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, దేవుని మాట నమ్మండి. You believe, you trust the word of God. When you trust the word of God, you will start trusting on yourself. You will start trusting on yourself. God will do many things in your life. మీరు దేవుడిని కలవండి. మనుషులని నమ్ముకంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఆ దేవుడు కొరతని సమృద్ధిగా మార్చినట్టు మీ జీవితాల్లో మార్చునుగాక. ఆ దేవుడు దేని కొరకైతే మీరు ప్రార్థిస్తున్నారు, మీ కుటుంబంలో మారు మనసు, రక్షణ, మార్పులు కావాలని మీ కుటుంబంలో కోరుతున్నారు, ఈ సంవత్సరంలో ఆ మార్పులు దేవుడు మీ జీవితాల్లో దయచేయునుగాక. ఏ స్వస్థత, మానసిక, శారీరక, ఆధ్యాత్మిక స్వస్థత మీ కుటుంబాల్లో కోరుకుంటున్నారు, అది మీ జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. ఎవరి కొరకైతే మీరు ప్రార్థిస్తున్నారు, ఈరోజు ఇండివిజువల్గా మీరు ఆలోచించండి. You might be far from God. మీరు దేవుడి నుంచి దూరం అయిపోయారు. You might be far from God because of your attitude, because of your addictions in your life. మీరు దేవుడి నుంచి దూరం అయిపోయారు. మీ స్వభావాన్ని బట్టి, మీ ప్రవర్తనని బట్టి, మీ మాటల్ని బట్టి, మీ ఆలోచనలు బట్టి, లోక స్నేహాలు, లోక అలవాట్లు, లేకపోతే మీ జీవితాల్లో మీకు ఉన్న ఈ లోక పద్ధతులు బట్టి, సూపర్స్టిషియస్ ఆలోచనలు బట్టి, ఇవన్నిటి బట్టి దేవుడి నుంచి దూరం అయిపోయారు.
But when it comes to the God, it's never too late. దేవుడి దగ్గరకు వచ్చే వరకు ఆలస్యం అని లేదు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఒక దొంగ మరణించే ముందు దేవుడి దగ్గరికి రాగా దేవుడు అంగీకరించిన దేవుడు. You come to the Lord, God wants to accept. దేవుడు నిన్ను అంగీకరించి నీ జీవితాన్ని మార్చాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ దేవుడు సజీవుడుగా ఉన్నారు. ఆ దేవుడు నీ మధ్య నా మధ్య ఉన్నారు. మీరు గమనించండి, చివరిగా నేను చెప్పే మాట, why did Jesus walk on the water? Why did Jesus walk on the water? ఎందుకనక ఏ నీళ్ళైతే శిష్యులకి భయాన్ని పుట్టించాయి, ఏ నీళ్ల ద్వారా శిష్యులైతే అలలను బట్టి భయపడ్డారో, దేవుడు ఆ శిష్యులకు నేర్పించింది, ఈ భూమిలో ఉన్న సృష్టి అంతా నా స్వాధీనంలో ఉంది, నేను భయపెట్టిన దానిని నేను మార్గంగా చేసుకొని నడుస్తూ వస్తున్నాను అని అన్నారు దేవుడు. కాబట్టి ఆ దేవుడు నీ జీవితాల్లో భయపెట్టే సమస్తాన్ని తొలగించి నీకు మార్గంగా చేసి దేవుడు నీ జీవితాల్లో శాంతిని దయచేయునుగాక. ఆమేన్.